గ్రామంలో ఒక జమీందారు ఉండేవాడు అతని పేరు రామరాజు అతడి భార్య పేరు రాజమ్మ రామరాజుకు పెద్ద ఇల్లుంది ఆ ఇంటి చుట్టూ మొక్కలతోనూ చెట్లతోనూ ఎంతో అందంగా ఉండేది అతడింట్లో చాలా మంది కూలీలు పనిచేస్తుండేవారు ఒకరోజు ఒకతను వచ్చి తాను అనాథనని నా అన్నవారు ఎవరూ లేరని ఏదైనా పని ఇప్పించండని తనకు జీతం ఇవ్వకపోయినా పర్వాలేదు అన్నం పెడితే చాలని రామరాజు రాజమ్మల వద్ద మొరపెట్టుకున్నాడు వారిద్దరూ దయతలచి పనిలో పెట్టుకున్నారు అతడు రామరాజు వద్ద తన పేరు చెట్టు అని రాజమ్మ వద్ద నీరు అని చెప్పాడు ఓ రోజు అతను జమీందార్ ఇంట్లో డబ్బు దొంగతనం చేస్తుండగా రాజమ్మ చూసింది ఆమె పరుగు పరుగున వెళ్ళి భయంగా తన భర్తతో ఏవండి నీరు డబ్బు దొంగలిస్తున్నాడండి అని చెప్పింది అప్పుడు రామరాజు నీకేమైనా పిచ్చా నీరు డబ్బు ఏమిటి నీరుకి చేతులున్నాయా కాళ్ళున్నాయా నీకంతా పిచ్చి కాకపోతే అని బయటకి నడిచాడు అప్పుడు రాజమ్మ అదేనండి మన ఇంట్లో కొత్తగా చేరిన వ్యక్తి డబ్బు దొంగలించి పారిపోతున్నాడండి వాణ్ణి పట్టుకోండి అని అన్నది అప్పుడు రామరాజు తెల్లబోయి ఒరే రంగా భీముడు అని కూలీలను పిలుస్తూ ఆ చెట్టును పట్టుకోండి అని గట్టిగా అరిచాడు అప్పుడు అక్కడున్న కూలీలు పెద్ద చెట్టును గట్టిగా పట్టుకున్నారు అప్పుడు రామరాజు కూలీలను ఆ చెట్టును కాదురా డబ్బు దొంగలించుకుపోతున్న వ్యక్తిని పట్టుకోండిరా అనే లోపలే ఆ దొంగ తప్పించుకు పారిపోయాడు ఈ కథలోని నీతి తెలివి ఎవరి సొత్తు కాదు